Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తారో సో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సారీ, ఒక టూ డేస్ మన వీడియో అయితే మిస్ అయింది అనుకుంటా. సో కొన్ని కారణాల వల్ల వీడియో అనేది చేయలేకపోయాను. కానీ కంపల్సరీ లైవ్లో అయితే జనరల్ రీడింగ్ కూడా ఇస్తున్నా. వీడియో మిస్ అయినా కూడా లైవ్లో జనరల్ రీడింగ్ అన్నది మిస్ అవ్వలేదు. మీరు ఎవరైనా జనరల్ రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే మన లైవ్ రాలే మన వీడియో రాలేదు అంటే ఆ రోజు కూడా ఖచ్చితంగా లైవ్లో జనరల్ రీడింగ్ అన్నది జరిగి ఉండి ఉంటుంది. సో ఎవరైనా మిస్ అయితే మన ఛానల్ లైవ్లో కూడా జనరల్ రీడింగ్స్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి, టైటిల్ పెట్టుంటాను, ఓకేనా. ఎవరికైనా పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలి, మీరు ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుని మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, సో మీ ప్రాబ్లంకి ఒక పరిష్కారం అన్నది కావాలి, ఒక గైడెన్స్ కావాలి అనుకుంటే, జెన్యున్గా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో అక్కడ స్కానర్ ఉంది, దానికి ఫుల్ రీడింగ్ అమౌంట్ పే చేసి మీరు స్క్రీన్ షాట్ ఆ నెంబర్కి పెట్టచ్చు. వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా. సో అక్కడ స్కానర్ ఉంది, అక్కడ మొబైల్ నెంబర్ ఉంది, మనీ పే చేసి మీరు దానికి మెసేజ్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. మిగతావి నేను చెప్తాను. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఇంకా మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో దీన్ని మీరు ఎంటర్టైన్మెంట్గా కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియో చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది, ఓకేనా. సో ఇంకా ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. So wife and husband, other relation, second marriage, second relation, so single person, ఇంకా మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైనా, లవర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా. మీకు రీడింగ్ ఏదైనా ఒకవేళ మ్యాచ్ అవ్వలేదు అనుకుంటే మీరు పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ త్రీ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని కూడా మీరు క్లైమ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక కామెంట్ చేయండి, గ్రాటిట్యూడ్ యూనివర్స్ అయినా మీరు చెప్పండి, ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది. అప్పుడు మీకు ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ కానీ, లేకపోతే ఏదైనా వీడియోలో పాజిటివ్ ఉంటే అది మీకు రావడానికి కానీ ఎక్కువ ఆస్కారం అన్నది ఉంటుంది, ఓకేనా. ఇవాళ రీడింగ్ ఏంటనంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తీసుకుందాం. సో ఎందుకంటే మనం ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయింది, దానికి ముందు కూడా కొంచెం గ్యాప్ వచ్చింది కదా. సో కరెంట్ ఫీలింగ్స్ ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. మన ఛానల్లో ఇంకా వేరే వేరే రీడి వీడియోస్ అన్నీ చాలా మంచి కంటెంట్ అన్నది వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కరెంట్ ఫీలింగ్స్ తీసుకుందాం, ఎందుకంటే ఎక్కువ మంది చూసేది అవే కాబట్టి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Gratitude, gratitude, gratitude universe, gratitude angels, bless universe. ఓం నమః శివాయ. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? Your person current feelings ఏంటి? Your person current feelings ఏంటి? Your person current feelings ఏంటి? మీ మీ పర్సన్ ఇద్దరి మధ్యలో ఉన్న ఇది ఏంటి, పరిస్థితి ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, అన్నీ చెప్పండి యూనివర్స్. అసలే మన వాళ్ళకి రీడింగ్ ఇచ్చి ఒక టూ డేస్ గ్యాప్ వస్తుంది, సరిగ్గా రీడింగ్స్ చెయ్యట్లేదని ఫీల్ అవుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు, ఒక్క వీడియోస్ ఎక్కువ చేయండి అనేసి చాలామంది కోరుకుంటున్నారు. సో వాళ్ళ కోసమైనా మనం వీడియోస్ చేయాలి కదా, మీరు కూడా మిస్ అవుతున్నారు కదా మన వీడియోస్ని. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ మీ విషయంలో, మీ ఇద్దరి విషయంలో అనుకోని ఒక సడన్ చేంజెస్ అన్నమాట. అంటే ఇప్పటి వరకు బాగుంటారు, సో మంచి ఇదిలో ఉండుంటారు. మళ్ళీ ఏంటంటే ఉన్న ఉన్నట్లుండి ఏదో ఒక ఒక ఇష్యూ అన్నది మీ ఇద్దరి మధ్య సడన్ గా ఏదో ఒక నెత్తి మీద ఒక బాంబు పడ్డట్టు అయిపోయింది మీ రిలేషన్కి. సో ఎందుకంటే మీరు బాగుంటారు, రిలేషన్లో ముందుకు వెళ్దామని మీ పర్సన్ కూడా అనుకుంటారు, కానీ అనుకోని సంఘటనలన్నీ చాలా ఎక్కువ అన్నది జరుగుతాయి. కానీ ఇంకా మీ విషయంలో చాలా ఒక మీరు ఆ వ్యక్తిని చాలా ఫ్లర్టింగ్ చేస్తున్నారు అని ఆ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరం అయ్యాను, సో మీరు ఆ వ్యక్తిని ఒక మీతో కలవాలని ఉంది, సో మీతో ఒక డేటింగ్ లాంటివి చెయ్యాలని అనుకుంటున్నారు, మీతో కలవాలని అనుకుంటున్నారు, మీ మధ్య ఉన్న ఈ సపరేషన్ని దగ్గర చెయ్యాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ చాలా మందికి ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటుంటే అక్కడ థర్డ్ పార్టీ ఏంటి వాళ్ళ మాటల్లో కానీ లేకపోతే వాళ్ళ మాయలో కానీ వాళ్ళని టెంప్ట్ చేయడం కానీ మీ పర్సన్ని ఇట్లా మీ మీ పర్సన్ మీతో డేటింగ్ చేయాలనుకుంటున్నారు, సో మీకోసం రావాలనుకుంటున్నారు, మీకోసం ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని ఇక్కడ తెలుసుకొని థర్డ్ పార్టీ నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో మీ రిలేషన్ పైన విషం చిమ్మాలి అని అయితే అనుకుంటున్నారు. ఒక ఒక స్నేక్ గర్ల్ అనమాట, అంటే పాము లాంటి ఒక జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, కానీ పాము లాంటి విషయం ఉంది వాళ్ళల్లో, నిలువెల్లా విషయమే ఉంది. సో మీ రిలేషన్కి ఈ థర్డ్ పార్టీనే ఒక ఇదనమాట. అది ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, ఇద్దరిలో ఎవరో ఒకరైతే ఉండి ఉండొచ్చు. ఈ ఈ సపరేషన్లో మీరేమవుతున్నారంటే ఒక ఫ్రస్ట్రేషన్కి లోన్ అవుతున్నారు, భయపడుతున్నారు, మీ ఇద్దరు కూడా భయపడుతున్నారు భయపడుతున్నారు సఫర్ అవుతున్నారు, ఈ రిలేషన్ ఎంతవరకు వెళ్తా వెళ్తుందా అని ఆలోచిస్తున్నారు, ఎక్కువ ఇది చేస్తున్నారు అనమాట. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీ కాన్ఫిడెన్స్ని కోల్పోతున్నారు. మీరు మీలా ఉండట్లేదు, మీకు కనిపించట్లేదు, ఏ దారి మీకు కనిపించ మీ పర్సన్కి కూడా కనిపించట్లేదు. మీ పర్సన్కి కూడా మీరు దగ్గర అవ్వాలి అన్నదానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని విడగొట్టడానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి థర్డ్ పార్టీ ప్రయత్నాలు అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రయత్నాలు అవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మీ రిలేషన్ని నిలబెట్టుకోవడానికి మీ పర్సన్కి ఏ దారి కనిపించట్లేదు. కాబట్టి ఏదో ఒక ప్లాన్ చేసేస్తున్నారు, ఏదో ఒక ప్లాన్ చేసేయాలి అని కూడా ఆలోచిస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ని, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, సో ఇంకా ఎఫర్ట్ పెట్టాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, కమ్యూనికేషన్ తీసుకోవాలి, మీతో ఒక మంచి రియూనియన్ అన్నది ఉండాలి, మీకు ఏదైనా ఒక గిఫ్ట్ లాంటిది ఇవ్వాలి, సో మీకు మీ రిలేషన్ ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్ళాలి, ఇట్లా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే పాస్ట్ లైఫ్కి ఇప్పుడున్న లైఫ్కి ఆ వ్యక్తి కంపేర్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీ పర్సన్ మీతో డేటింగ్కి వెళ్ళాలని కానీ ఇట్లా అనుకుంటున్నారు అనమాట, ఆలోచిస్తున్నారు. డేటింగ్కి అలా వెళ్ళాలని అనుకుంటున్నారు. సో మేము మీకు దగ్గర అవ్వాలని ఇక్కడ ఆలోచిస్తున్నారు, కోరుకుంటున్నారు. ఈ ఇక్కడ ఏంటి చూసారా? సో మీరు పాస్ట్లో ఎక్కడికైనా మీరు కలిసి మాట్లాడుకున్నా, వెళ్ళినా, చాలా విషయాలు మీరు షేర్ చేసుకున్నా, మీతో ఉన్న హ్యాపీనెస్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ రిపీట్ చేసుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారు, వాటిని గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ వాటిని ఇది చేసుకుంటున్నారు. ఆ గుర్తుల్ని మర్చిపోవాలని అనుకోవట్లేదు. సో ఏవైతే పీడకలలు ఉన్నాయో మీ సపరేషన్ని కానీ అది మర్చిపోవాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏవైతే స్వీట్ మెమొరీస్ ఉన్నాయో అవి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. బ్యాడ్ విత్ బ్యాడ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మర్చిపోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ third party situation, third party మీ పర్సన్ని ఇక్కడ టెంప్ట్ చేస్తున్నారు, టెంప్టింగ్ చేస్తున్నారు. టెంప్టింగ్ చేస్తుంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ వ్యక్తి మీ వ్యక్తిలా లేరు. సో ఏదో ఇక్కడ చేస్తున్నారు, ఈ వ్యక్తికి ఏదో మరి ఏదైనా ఇబ్బంది చేస్తున్నారా, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారా, లేకపోతే ఏమైనా కంట్రోల్ చేస్తున్నారా ఏంటి అన్నది ఇది కావట్లేదు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ హ్యాపీగా లేరు. ఆ వ్యక్తిని ఆ వ్యక్తి ఎప్పుడో కోల్పోయారు. సో ఇక్కడ హ్యాపీగా కనిపించట్లేదు. ఇంకా చాలా విషయాల్లో మీ విషయంలో కానీ లేకపోతే థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్న విషయంలో కానీ ఓడిపోయాను అని అయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఒక తప్పు డెసిషన్ తీసుకోవడం వల్ల ఇక్కడ చూసారు కదా, ఒక స్నేక్ గర్ల్ అనమాట. అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. ఇక్కడ వచ్చింది నేను చెప్తున్నా, మళ్ళీ గర్ల్స్కే చెప్తున్నారు మీరు, బాయ్స్కి చెప్పట్లేదు అనకండి. సో ఇక్కడ ఏంటనంటే ఒక డెసిషన్ వల్ల చాలా ఇదైపోయాను, నేను ఓడిపోయాను లైఫ్లో. సో నాది ఈ నిర్ణయం చాలా తప్పు అయింది, నేను ఎవరో నన్ను ఫ్లర్టింగ్ చేశారు, సో నేను ఇలా అయిపోయాను, దానివల్ల నేను చాలా తప్పులు చేశాను, లైఫ్లో నేను ఓడిపోయాను. సో ఇట్లాంటివన్నీ ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మీ పార్ట్నర్ ఏం చేయాలనుకుంటున్నారంటే ఫ్రెండ్స్తో మాట్లాడటం కానీ, వాళ్ళ నుండి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అని కానీ, ఇంకా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకొని ఒక మంచి వాళ్ళతో కొంచెం సరదాగా గడిపి ఆ వ్యక్తిని కొంచెం ఇప్పుడు ఏదైతే ఇక్కడ సపరేషన్లో ఉండి భయపడుతూ ఫ్రస్ట్రేషన్లో ఉండి సఫర్ అవుతున్నారో సో ఆ మూడ్ని చేంజ్ చేసుకోవాలి. ఇంకా దీని గురించి ఆలోచించి ఒకవేళ మా ఫ్రెండ్స్ ఏదైనా సలహా ఇస్తారేమో, సో అలా అయినా చూద్దాము, ఎక్కడికైనా వెళ్దాము ఫ్రెండ్స్తో కలిసి, నేను ఈ మూడ్ నుండి బయటపడదాము. సో కొన్ని కొన్ని ఇట్లా ఆలోచిస్తున్నారనమాట.
ఇంకా కొన్ని కొన్ని చేంజెస్ అయితే తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇంకా మీ లైఫ్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా మీకున్న ప్రాబ్లమ్స్ నుండి హీల్ అవుతారు. సో మీ గురించి మీరు ఆలోచించుకోగలుగుతారు. సో మీ రిలేషన్ పైన కొంచెం చేంజెస్ తీసుకురావాలి, లేదు మీ లైఫ్లో కొంచెం చేంజెస్ ఉండాలి అని కూడా ఆలోచిస్తారు. ఇంకా ఒక ఒక ఏమంటారు, ఒక సెల్ఫ్ లవ్ అన్నది అవసరము. సో మీకు కానీ మీ పర్సన్కి కానీ కొన్ని కొన్ని మీరు మీ గురించి కూడా ఆలోచించుకోవాలి. మీరు ఎలా మీ లైఫ్ని మలుచుకోవాలి అనుకుంటున్నారో దానికి ఇంకా అవకాశం ఉంది. సో మీరు అవకాశం పూర్తిగా కోల్పోయారు, మీ లైఫ్ కానీ మీ పర్సనల్ లైఫ్ కానీ మీ చేతుల్లో లేదు అని కాదు, ఎక్కడో ఇంకా కొంచెం హోప్ అన్నది మీ రిలేషన్కి ఉంది. సో అది తెగకుండా కాపాడుకునే బాధ్యత మీది, మీ పర్సన్ది అనమాట. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఏవో ప్రాబ్లమ్స్ని అవి పెద్దగా క్రియేట్ చేసుకొని మీ పర్సన్ అయినా తొందరపడచ్చు, సో మీరైనా తొందరపడచ్చు. అలా దాన్ని ముందుకు తీసుకెళ్ళడము, లేకపోతే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, కేసులు పెట్టుకోవడము, చాలామంది అక్కడొకరు ఇక్కడొకరు ఉండడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. కానీ దేనికైనా కూడా ఇద్దరూ ఆలోచించాలి, ఒక్కరే కాదు. సో ఇద్దరు ఆలోచించాలి. ఇద్దరు ఆలోచించి ఇద్దరు ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే మీ లైఫ్ ఎప్పటికీ మీ చేతిలోనే ఉంటుంది. ప్రాబ్లం ఏంటి, ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది, నువ్వు కొన్ని మార్చుకో, నేను కొన్ని మార్చుకుంటాను, సో నువ్వు ఇది చేయి, నేను ఇది చేస్తాను అని సాల్వ్ చేసుకోగలిగితే సగం మంది వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ రిలేషన్ నిలబడుతుంది. సో మీ ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండగలుగుతాయి. లవర్స్ ఎవరైతే ఉన్నాయో మీ ఫ్యామిలీస్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తున్నట్లయితే సో వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాన్ని ఎలా మీరు ముందుకు తీసుకెళ్ళాలి, ఇట్లాంటివి మీరు ఆలోచించినట్లయితే ఎవరు కూడా తొందరపడి నిర్ణయాలు అన్నది తీసుకోరు. సో ఏదైనా కూడా మీ ఇద్దరి చేతుల్లో ఉంటుంది, ఒక్కరి చేతిలో ఉండదు. ఇద్దరు ఎప్పుడైతే ఒకరినొకరు అర్థం చేసుకుని లైఫ్లో ముందుకు వెళ్తారో అప్పుడే మీ లైఫ్ అన్నది హ్యాపీగా ఉంటుంది. అట్లా కాదని చిన్న చిన్న విషయాలకే చాలా సపరేషన్ వరకు వెళ్ళారనుకోండి, ఇక్కడ చాలా మిస్టేక్స్ అనేవి జరిగిపోతాయి, జీవితాలే పోతాయి, ఇక్కడ ఫ్యామిలీసే పోతాయి, లైఫ్లే నాశనం అయిపోతాయి. మీరు తీసుకునే నిర్ణయం తొందరపాటు అవ్వచ్చు. సో ఏవో కొన్ని రీజన్స్ జరిగి ఉంటాయి, కానీ మనం కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ కానంత అయితే ఏవి కావు. సో ఈగో పక్కన పెట్టేసి మనం కూర్చొని సాల్వ్ చేసుకుంటే అంతకు మించి పెద్ద పెద్ద రీజన్స్ అయితే ఏముండవు. ఏదైనా కూడా మనం కూర్చొని సాల్వ్ చేసుకోగలిగేవే ఉంటాయి. మరి సాల్వ్ చేసుకోలేనివి అయితే సమస్యలు రావు కదా. ఏదైనా సాల్వ్ చేసుకోవడంలో ఉంటుంది, ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వడంలో ఉంటుంది. ఫస్ట్ మీరిద్దరూ కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయం అయితే తీసుకోండి. సో మీ వల్ల ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతున్నాయి, మీ పిల్లలు డిస్టర్బ్ అవుతున్నారు, ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. మీ లవ్ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్స్ కూడా కనపడుతుంది. సో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారబ్బా మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీ లవ్ పర్సన్ దగ్గర నుండి మీకు వస్తుంది. ఇప్పుడైనా హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఎందుకు మీరు సిన్సియర్గానే లవ్ చేస్తున్నారు మీ పర్సన్ని, కానీ ఆ వ్యక్తికి అది ఎందుకు అర్థం కాదు? సో ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, కానీ ఈగోస్ పక్కన పెట్టి కూర్చొని ఎందుకు మాట్లాడుకోకూడదు? సో ఎందుకు సాల్వ్ చేసుకోకూడదు? ఆలోచించండి. ఇంకా మైండ్లో ఎక్కువ ఒక కొత్త ఆలోచనలు, ఇంకా ఒక గ్రోత్, కొన్ని కొన్ని విషయాల్లో చేంజెస్, ఇంకా ఇట్లాంటివి చాలా అయితే జరుగుతున్నాయి. మీ పర్సన్ మైండ్, ఎనర్జీస్, ఆలోచనలు మొత్తం టోటల్ అన్ని చేంజ్ అవ్వబోతున్నాయి. సో ఇక్కడ మీ పర్సనే మార్చుకోవాలి అనుకుంటున్నారు. చాలా మంది విషయాల్లో మారుతాయి, సో మార్చుకుంటారు కూడా. ఇట్లాంటివి ఎవరి లైఫ్లో అయితే జరుగుతాయో తర్వాత నాకు లైవ్లో వచ్చి చెప్తున్నారు, అబ్బా అక్క మీరు చెప్పింది ఇది జరిగింది అది జరిగింది అనేసి. జనరల్ రీడింగ్ వాళ్ళు వచ్చి చెప్పట్లేదు. జనరల్ రీడింగ్ వాళ్ళు వీడియో వరకే పరిమితం అవుతున్నారు. లైవ్కి వచ్చి చూడండి, డైలీ త్రీ మెంబర్స్ అయినా చెప్తున్నారు, టూ త్రీ మెంబర్స్ చెప్తున్నారు, మీరు ఏది చెప్పారు కదా అక్క ఇది జరిగింది అనేసి. మీరు ఎందుకు చెప్పట్లేదు? అక్కడ కూడా ఫ్రీ క్వశ్చన్స్ ఇస్తున్నాం, పెయిడ్ క్వశ్చన్స్ ఇస్తున్నాం, కానీ అక్కడ చెప్తున్నారు, ఇక్కడ చెప్పట్లేదు. డైలీ టూ త్రీ మెంబర్స్ చెప్తున్నారు, లైవ్లోనే మెసేజ్ చేస్తున్నారు, మీరు ఇది చెప్పారండి మాకు ఇది జరిగింది అనేసి. సో మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీస్ అనేది మ్యాచ్ అవుతాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి బహుశా కొంతమందికి మ్యాచ్ అయి ఉండకపోవచ్చు, జరిగే ఛాన్స్ తక్కువగా ఉండి ఉండొచ్చు, కానీ జరగడం అయితే పక్కా. సో పర్సనల్గా తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంటాయి. చూద్దాం మీ ఈ రిలేషన్కి శివయ్య ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం.
మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో, వరి అవుతున్నారో, ఏవైతే ఇప్పుడు బాధపడుతున్నారో అవన్నీ శివయ్య రిమూవ్ చేస్తాడంట. ఏం ఫీల్ అవ్వకండి. సో ఇక్కడ మీకు హీలింగ్ అవసరం, అందుకే నేను శివయ్య గైడెన్స్ అన్నది తీశాను. భయపడవద్దు దేనికి కూడా, ఒక కాన్ఫిడెంట్గా ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా శివయ్య దగ్గర చెప్పుకోండి, అన్నీ ఆయనే సాల్వ్ చేస్తారు అనేసి ఇక్కడ శివయ్య అయితే చెప్తున్నారు. ఇంకా మీరు ఏదైనా కూడా ఒక మీలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో దాన్ని తీసేయండి. మీరు మంచిగా మంచి ఒక ఏమంటారు మీ మైండ్ని, మీ బాడీని రీఫ్రెష్ చేసుకోండి. చాలా వరకు మీరు అలాగే బ్లాకేజెస్ ఉంచుకొని, మీరు కానీ మీ పర్సన్ కానీ అలాగే ఉండి అదే నెగిటివ్ ఆలోచనతో ఉన్నారనుకోండి, సో ముందుకు వెళ్ళలేరు అనమాట. మీరు ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఇలాంటివి పక్కన పెట్టాలి, సో వదిలేయాలి. మీరు ఇప్పుడు ఏదైతే ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారో మీరు కానీ మీ పర్సన్ కానీ మీరు దాని మీదే నిలబడి ముందుకు వెళ్ళండి. మీ రిలేషన్కి శివయ్య హెల్ప్ చేస్తారు, శివయ్య మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. సో మీరు ఎట్లాంటి పరిస్థితిలో మీరు బాధపడినా శివయ్య తోడు మీకు ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ చెప్తున్నారు మీరు మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మీరు ముందుకు నడవండి, సో నేను మీ ముందుండి మిమ్మల్ని లాక్కుంటానని అయితే చెప్తున్నారు. సో కాబట్టి మీరు ఏ డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారో మీ రిలేషన్ గురించి ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి, మాట్లాడాలి, సాల్వ్ చేసుకోవాలి, ఇట్లాంటి ఆలోచన ఎవరికైతే ఉందో సో మీరు దాన్ని ఇది చేసుకోవచ్చు. మీరు నిజం ఏదైతే ఉందో దాన్ని నమ్మండి. ఏవైతే మీరు నిజం కానిది మీరు నమ్మొద్దు. మీరు నిజాన్ని గమనించాలి, నిజాన్ని నమ్మాలి, నిజాన్ని మాట్లాడాలి. అప్పుడే మీ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. కళ్ళ ముందు మనకు ఏదైనా కూడా మన ఎదురుగా జరిగింది అంతా నిజం కాదు. సో అట్లాని మనకు తెలియకుండా ఏం జరిగిందంటే అట్లా కాదు. కొన్ని కొన్నిసార్లు మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా కూడా చూపిస్తాయి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏది నిజమో చూసుకోండి. ఒకవేళ మీకు మీ పర్సన్కి ఏమైనా ఇట్లా జరిగి ఉండుంటే కనుక ఏది నిజం ఏది కాదని దాన్ని కనిపెట్టి సో దాన్ని నమ్మండి. ఏదైతే నిజం ఉందో మీరు దాన్ని నమ్మండి. ఓకేనా?
ఎక్కడ కూడా మీరు గివప్ ఇవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తూనే ఉండండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి. ప్రయత్నిస్తే ఏమవుతుంది? సపరేషన్లో ఉండి బాధపడి ఏడ్చుకుంటూ ఫీల్ అవుతూ కూర్చోవడం కంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే తప్పేముంది? సో మీ పర్సనే కదా, మీకు మీ పర్సన్ పైన ప్రేమ ఉంది కదా, మీ పర్సన్ మీకు కావాలి కదా, సో మీ లైఫ్ మీరు నిలబెట్టుకోవాలి కదా. అట్లని వాళ్ళు మిమ్మల్ని కించపరిచినా లేకపోతే ఏం చేసినా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయి అని కాదు. ఎవరైతే చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఉంటుంది, సో వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి ఎవరికైతే మీ పర్సన్ అవసరము, సో పరువు గురించి ఇట్లా ఆలోచిస్తూ ఉంటారో, మీరు ఒకరికొకరు మీ పర్సన్ కానీ మీరు కానీ ఒకరికొకరు జెన్యున్గా ఇష్టం ఉంది అని మీరు అనుకుంటే మీ పర్సన్ కోసం మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ఎక్కడ కూడా గివప్ ఇవ్వద్దు అని చెప్తున్నారు శివయ్య కూడా. సో ఎక్కడ మీరు గివప్ ఇవ్వకూడదు, మళ్ళీ మళ్ళీ మీరు ప్రయత్నించండి. మీరు ఒకరికి హాని చేయలేదు, చెయ్యకండి. కాబట్టి మిమ్మల్ని శివయ్యే కాపాడతాడు. మీ మీరు ఒకరికి హాని చేసే గుణం లేనప్పుడు ఆ దైవమే మన వెంట వస్తుంది. ఫస్ట్ మనము ఒకరికి ఒకరికి హాని చేయకుండా మన నిజాయితీతో మనం ఉన్నాం అనుకోండి, అప్పుడు నిజం మన వెంట వస్తుంది. సో పాజిటివ్ మన వెంటే ఉంటుంది. మనము ఏదో చేయాలి, ఇవి చేయాలి, అవి చేయాలి, ఈ పూజలు చేయాలి, ఆ పూజలు చేయాలని కాదు. మనలో నిజాయితీ ఉందా, మనం ఒకరికి చెడు చేయలేదా, సో దేవుడే మనల్ని ముందుకు నడిపిస్తాడు. సో అలా అని చెప్తున్నారు. మీ రిలేషన్కి అయితే శివయ్య ఇస్తున్న గైడెన్స్ ఇది. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ త్రీ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న నెంబర్ ఉంది, స్కానర్ ఉంది. సో అమౌంట్ పే చేసి ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదు అంటే మెసేజ్ చేయండి, డీటెయిల్స్ వస్తే తర్వాత అయినా పే చేయండి. ఓకేనా? లైవ్ సెషన్స్ జరుగుతున్నాయి, సో నోటిఫికేషన్ వస్తుంది, మీరు అప్పుడు లైవ్కి వచ్చేయచ్చు. సో లైవ్లో కూడా జనరల్ రీడింగ్ ఉన్నాయి, పెయిడ్ రీడింగ్స్ కూడా ఉన్నాయి. లైవ్లో బుక్ చేసుకుంటే ఆఫర్ కూడా ఉంటుంది, లైవ్లో లేనప్పుడు ఎటువంటి ఆఫర్ ఉండదు. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.